హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేను ఈరోజు sambar ఎలా పొద్దున్నే ఎంత తేలిగ్గా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. మార్నింగ్ మార్నింగే sambar పెట్టాలంటే పప్పు ఉడకబెట్టి అలా కాకుండా మనం ఈ రెండు కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నైట్ పప్పు ఉడకబెట్టి చింతపండు గుజ్జు తీసి, అంటే ఆ చింతపండు గుజ్జు 2-3 నెలలు వస్తుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అలా చేసుకుంటే పని చాలా సులువైపోతుంది. నేనైతే పప్పు ఇలా 2 గిన్నెల్లో తీసి పెట్టుకుంటాను అనమాట. ప్రతిరోజు పప్పు ఉడకబెట్టకుండా ఒకరోజు sambar, ఒకరోజు పప్పు కూర అలా వండుకోవచ్చు. నేను ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. మార్నింగే sambar పెట్టుకోవాలనుకోండి, ఇలా కూరగాయలు కట్ చేసుకుని ఆ చిన్న బాక్స్లో పెట్టేసుకుంటే తొందరగా sambar పెట్టేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, తాలింపు వేసి కట్ చేసి పెట్టుకుని కూరగాయలు వేసి వేయించి కొంచెం కూరగాయలు వేగిన తర్వాత చక్కగా ముందుగా కొంచెం వేయించుకోవాలి. కూరగాయలు వేగితే టేస్ట్ బాగుంటాయి sambar. ఇవన్నీ కూడా నైటే ప్రిపరేషన్ చేసుకుని అందరిలో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, చక్కగా ఫ్రిడ్జ్లో మార్నింగ్ లేవగానే ఇలా తిరుమాత వేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఫ్రెష్గా పెట్టుకుంటే బాగానే ఉంటాయి, కానీ టైం టేకింగ్, ఆఫీసులకి బయటికి వెళ్ళే వాళ్ళకి అలా అప్పటికప్పుడు చేసుకోవడానికి కుదరదు కదా. అందుకని ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అని చూపిస్తున్నాను. ఈజీగా ఉంటుంది. పప్పు ముందు ఉడకబెట్టుకుంటే వాసన వస్తుంది, అలా ఏముండదు. కొంచెం ఉడకంగానే ఉప్పు కలిపేసి కాస్త చల్లారంగానే ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి, 2-3 రోజులు ఫ్రెష్గానే ఉంటుంది, ఏమీ పాడవదు. చక్కగా చేసుకోవచ్చు. 2-3 రోజులు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ పప్పు కూర, sambar, ముద్దపప్పు, పప్పు పులుసు అన్నీ కూడా చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. ఒక్క పప్పు ఉడకబెట్టుకుంటే చక్కగా 3 రోజులు కర్రీ ఈజీగా చేసుకోవటం అయిపోతుంది. అది నేనేంటి sambar కూడా చూపించాలా అనుకోకండి, ఇలా చేసి పెట్టుకుంటే టైం సేవ్ అవుతుంది కదా అని చిన్న టిప్ షేర్ చేస్తున్నా. చాలామంది చేసే పనే. ఇంకా కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, ముందు రోజు కోసి పెట్టుకుంటే పప్పు ఉడకబెట్టుకుంటే ఏమన్నా అవుతుందన్న. ఏమీ కాదండి, అలా టైం లేనప్పుడు అడ్జస్ట్మెంట్ అంతేను. ఇలా చేసుకుని దీంట్లో చక్కగా కూరగాయలు వేగినాక ఉప్పు పసుపు వేసేసుకుని కొంచెం మనకి సరిపోను కారం వేసుకున్నాం అనుకోండి. అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం వాటన్నిటినీ కలిపేసేయాలి. కారం మనకు సరిపోయినంత కారం వేసుకుని కలిపేసి వీటన్నిటిని ముక్కలకి పట్టంగానే ఒక 2 నిమిషాలు ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. పట్టిన తర్వాత నీళ్ళు పోసేయాలి. ఎలాగో మన దగ్గర ఇంకా చింతపండు గుజ్జు ఉంటుంది కదా ఇంట్లో, అలా గుజ్జు చేసి పెట్టుకుంటే 2-3 నెలలు ఈజీగా వాడుకోవచ్చు. చింతపండు వేస్ట్ అవ్వదు. ఈసారి గుజ్జు వీడియో కూడా చేసి పెడతాను, ఎలా చేసుకోవాలనేది. నేను ఎప్పుడు అలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కర్రీస్ తొందరగా అయిపోతాయి అన్నమాట అలా చేసుకుంటే. పులిహోర చేసుకోవాలన్నా, పులుసు పెట్టుకోవాలన్నా, ఇలా సాంబార్లోకైనా ఇది ఒకటి ఇట్లా బాటిల్లో, గాజు బాటిల్లో పెట్టాను. ఇలా పెట్టుకుంటే పాడవదన్నమాట.
మనకి ఎంత కావాలో అంత రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు అనమాట. అదే చింతపండు అనుకో, ఇంత నానబెట్టాలి అంత నానబెట్టాలి అనేది లేకుండా ఇలా చూసి ముందు కలుపుకుని ఇంకొంచెం కావాలంటే కలుపుకోవచ్చు అనమాట. ఇలా కలిపేసేసి మూత పెట్టుకోవాలి. మనం ముందు పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకుని పప్పుని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇది ఉడికేలోపు పప్పు మిక్సీ వేసేసుకుని దాన్ని పలుచగా చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే కొంచెం మొత్తం ఈవెన్గా కలుస్తుంది పప్పు, ఇది లేకుండా కొంచెం బాగా మెత్తగా కొంచెం నీళ్ళు వేసుకుని మిక్సీ చేసుకుంటే సాంబార్లో కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. కొంచెం పప్పు అయినా కానీ చిక్కదనం వస్తుంది. నేను రసం పౌడర్ కూడా చేసి పెట్టుకుంటాను. అప్పుడు పప్పు కొంచెమే అయినా ఉన్నా కానీ రసం పౌడర్ వేస్తాం కదా, అలా చిక్కగా కనిపిస్తాయి అన్నమాట. పలుచగా టేస్టీగా ఉంటాయి. ఈ sambar అయితే ఇడ్లీలోకి చాలా బాగుంటాయి. మార్నింగ్ చిక్కగానే ఉంటాయి, మళ్ళీ పలుచగా ఇడ్లీలు ముంచుకుని తినడానికి బాగుంటాయి అన్నమాట. అందుకని పప్పు మాత్రం మిక్సీ చేసుకుంటే sambar బాగుంటుంది, ఈవెన్గా వస్తుంది. మనం ఎంత మెదిపినా కానీ పలుకులు ఉంటాయి. మిక్సీ ఒక 2 నిమిషాలు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ముక్కలు ఇలా ఉడికిపోయంగానే ఇంకా సాంబారుకి పప్పు కలిపేసుకోవాలి. మనకి రిక్వైర్మెంట్ ఈ పప్పు కూడా మనం ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు, ముందు ఉడకబెట్టి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఇలా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. తొందరగా అలా మొత్తం పప్పు కలిపేసుకుని మనకి నీళ్ళు sambar మనకి ఎంత పలుచగా కావాలో అన్ని నీళ్ళు పోసేసుకుని కొంచెం 2 పొంగులు రానిస్తే sambar అయిపోతాయి అన్నమాట. ఈజీగా మార్నింగ్ హడావుడి లేకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలా గబుక్కున sambar పెట్టేసి ఓ మీద ఇడ్లీ పెట్టేశారనుకోండి, ఇడ్లీ sambar అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? పిల్లలకి ఇడ్లీ sambar అంటే ఇష్టం, కానీ మార్నింగ్ చేయాలంటే హడావిడి కదా. అందుకోసం ఇలా ముందుగా చేసుకుంటే హడావిడి లేకుండా ఉంటుందని ఈ టైం సేవింగ్ టిప్స్ అన్నమాట. ఇలాంటివి చింతపండు ఉడకబెట్టి పెట్టుకోవటం, పప్పు ఉడకబెట్టి పెట్టుకోవటం, అలా మనం ఈవినింగ్ ఖాళీ టైంలో కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ టైము బాగా తొందరగా కలిసి వస్తుందన్నమాట. నేనైతే ఇడ్లీలోకి పలుచగానే చేస్తున్నాను, కానీ ఇడ్లీలు మాత్రం చూపించలేదు, ఆల్రెడీ తినేసామన్నమాట. sambar ఒకటే చూపిస్తున్నాను. తర్వాత లాస్ట్లో మనకి రుచికి సరిపోను ఉప్పు కారం చూసుకుని యాడ్ చేసుకోవటమేను. ఇంకొంచెం పులుపు కావాలంటే కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. sambar రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది sambar పొడి, ఇది కూడా చేసుకుంటే 5-6 నెలలు నిల్వ ఉంటుంది. sambar పొడి చేసి పెట్టుకుంటే చిక్కగా ఉంటాయి అన్నమాట. ఈ పొడి వేస్తే మనం ఇంట్లో చేసిన పొడి ఇది నేను తయారు చేసే పెట్టుకున్నాను. ఇది 2-3 స్పూన్లు వేస్తే మనకి ఎంత చిక్కదనం కావాలో అంత కలిపేసుకోవచ్చు. అచ్చగా పప్పు వేస్తే కొంచెం అంత చిక్కదనం రాదు. ఇలా పౌడర్ sambar పొడి వేసుకుంటే రుచి వస్తుంది, చిక్కదనం వస్తుంది అనమాట. అంటే బయట బజార్లో దొరికే ఉంటాయి కానీ మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. అలా అన్నీ ముందుగా చేసి పెట్టుకుంటే చింతపండు పులుసు 5-6 నెలలు ఉంటుంది, sambar పొడి నిల్వ ఉంటుంది, పప్పు ఒక 2-3 రోజులు అంతకన్నా ఎక్కువ ఉండదు. ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటాయి. కానీ ఇవి కూడా అంతే టేస్ట్గా ఉంటాయి. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.